లార్డ్. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, శాంతి అంత మాత్రమే గాక మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి ఈరోజు లోకరీతిగా ఉన్న వారిని సరిచేయటము, వారి విషయము అలాగా పక్కన ఉంచితే, మేము క్రైస్తవులమి అని చెప్పుకుంటున్న అబద్ధ ప్రవర్తలు ఉన్నారు. గొర్రె తోళ్లు కప్పుకున్న తోడేళ్ళు కలవు. ఏమండి, ఈ తోడేళ్ళు ఎవరు? ఈ క్రైస్తవములో ఉన్న ముసుగు దొంగలు ఎవరు? యెజెబెలు యొక్క ప్రవర్తలు ఎవరు? ఏమండి, ఎవరండి వీళ్ళు అంటే ఎవరో కాదు, విగ్రహాలకి అర్పించిన దాన్ని తినముని ఎవరైతే ప్రకటన చేస్తున్నారో, విగ్రహాలకి అర్పించిన దాన్ని తినవచ్చు అని ఎవరైతే ప్రకటన చేస్తున్నారో అదుగో వారే యెజెబెలు యొక్క ప్రవర్తలు. ఈ యెజెబెలు యొక్క ప్రవర్తలు, యెజెబెలు ఏం చేసింది? యెజెబెలు యొక్క ప్రవర్తనలో, యెజెబెలు యొక్క ప్రయాణములో బయలుని ఆరాధించేటట్టు చేసింది. ఏమండి, ఈ అహాబు అనేవాడి భార్య, ఈ అహాబు ఎవడు? ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా వ్యవహరించాడు. మరి తన భార్య అయిన యెజెబెలు, ఈ యెజెబెలు బోధ ఏంటి? బయలునకు ఆరాధన చేయించింది కొందరిని, దేవుని ప్రజలుగా ఉన్నవారిని కొందరిని. అంటే ఈ అబద్ధ బోధకులు ఉన్నారే, ఎవరు? విజయప్రసాద్ రెడ్డి. ఈ విజయప్రసాద్ రెడ్డితో పాటు ఈ పిడి సుందరరావు బ్యాచి ఎందరైతే ఉన్నారో విగ్రహాలకి అర్పించినది తినవచ్చు అన్న వాళ్ళందరూ కూడా యెజెబెలు యొక్క బోధకులే, యెజెబెలు యొక్క బోధలోనే ఉన్నారు వాళ్ళు. ద్వంద్వ మనసు, ద్వంద్వ మనసు అంటే రెండు పడవల బ్యాచి. విగ్రహాలకి అర్పించినది తినవచ్చు అని ఆనాడు బయలుకి ఆరాధన చేయించింది ఏ బోధ? అది యెజెబెలు బోధ. ఈరోజు కూడా చూడండి, ఈ విజయ్ ప్రసాద్ రెడ్డి ఏమని ప్రలోభాలు పలుకుతూ మాట్లాడుతున్నాడు? విగ్రహాలకి అర్పించిన దానిలో ఏమీ లేదు, అది ఉత్తదే అని ప్రలోభాలు పలుకుతూ ఉన్నాడు. ఏ వచనాన్ని ఆధారం చేసుకొని చెప్తున్నాడు? మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయములో ఆ ప్రారంభంలో ఉన్నవి మాత్రమే చెప్తున్నాడు. తక్కిన కింద భాగములో మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయము కింద భాగములో 9, 10 మరి ఆ వచనాలలో వచ్చేటప్పటికి పౌలు మహాభక్తుడు చెప్పిన దాన్నే చూపిస్తున్నాడు. ఇదిగో నేను అదే మాట చూపిస్తున్నాను. కింద భాగంలో ఉన్న మాటలు చెప్పకుండా వాని మనస్సాక్షి నిమిత్తము తినకపోతేనే మేలు అని చెప్పాడు పౌలన్న. దానిలో ఏమీ లేదు, అయినను వాని మనస్సాక్షి నిమిత్తము తినకపోతేనే మేలు అన్నాడు. అదే మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము మరి అంటాడు, మనందరిమీ ఒకే శరీరమును ఒకే రక్తములో పాలు పొందులు పొందుతున్నాం. దేవుని పాత్రలోదినిది దెయ్యము పాత్రలోది ఒకటి కానేరదు. అన్ని జనులు అర్పిస్తున్నవి దెయ్యములకే గాని దేవుడికి కాదు అన్నాడు పౌలన్న. అప్పుడు దెయ్యముల పాత్రలోదియు దేవుని పాత్రలోది ఒకటి కానేరదు అని చెప్పాడు. ఇంకా కరాఖండిగా స్పష్టంగా అపొస్తలుల కార్యములు, ఆనాటి అపొస్తలులు కూడా ఏం చెప్పారు? ఒక నిర్ధారణ చేశారు. అన్ని జనుల్లో ఉండి దేవుని వైపు తిరుగుతున్న వారిని మనము కష్టపెట్టక వారికి ఏ ఏ సంగతుల గురించి వారికి తెలియజేయాలి అని పత్రిక రాయాలని, ఆ పత్రిక రాసేటప్పుడు అపొస్తలుల కార్యములు 15వ అధ్యాయము 28వ వచనములో 19వ వచనం కాడ నుంచి 28వ వచనం దాకా అన్ని జనుల్లో ఉన్న వారిని, దేవుని వైపు తిరుగుతున్న వారిని మనం కష్టపెట్టక వారికి ఒక పత్రిక రాయించాలి. ఏ ఏ సంగతులు రాయించాలి అని వారు పూనుకున్నప్పుడు, వారు దేవుని మాట కోసము ఎదురు చూస్తున్నప్పుడు యాకోబుకు దోసిన ఆ మనసు పరిశుద్ధాత్మ కూడా ఇష్టమైందట. ఏ ఏ సంగతులలో వారికి కరాఖండిగా తెలియజేశారు? విగ్రహారాధనలో ఉన్న విగ్రహారాధనలోకి పోవద్దు, రక్తము గురించి గొంతు పిసికి చంపిన దాన్ని మాంసమును తినకుండా, ఏమండి అక్కడ విగ్రహారాధనని కరాఖండిగా దానిలో ఏకీభవించకూడదని స్పష్టంగా పత్రిక రాయించి పెట్టారు. విజయప్రసాద్ రెడ్డి అంటాడు, విగ్రహారాధనలో అర్పించిన దాన్ని తినవచ్చు, టెంకాయలో ఏమీ లేదు, విగ్రహంలో ఏమీ లేదు అని ప్రలోభాలు పలుకుతూ ఉన్నాడు. అవి ఉత్తవే, కానీ దానిలోకి ఒక నామాన్ని, ఏదో ఒక నామాన్ని మించన చేస్తూ ఉన్నారు.
విగ్రహాలకు అర్పించిన దాన్ని తినవద్దని ఒక పక్క అపొస్తలుల కార్యములు 15వ అధ్యాయము 19-28 ప్రకారముగా తినవద్దు అని ఒక పక్క నుంచి చెబుతూ ఉంటే, మరి వాక్యమును వక్రీకరిస్తూ ఉన్నారు. ఎవరు? యెజెబెలి ప్రవర్తలు. ఎవరు వీళ్ళు? విజయప్రసాద్ రెడ్డి, పిడి సుందర్రావు. మరి వీరి మీదకి ఎలాగా? ఒకప్పుడు వీళ్ళు దేవుని గురించి బాగానే చెప్పారుగా, మరి ఇప్పుడు వీళ్ళకి ఏమైంది? ఇస్కరియోతు యూదా అసలుకి స్పష్టంగా బోధకుడైన సృష్టికర్త అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వెంటనే ఉన్నాడు. ఏమండి? వెంటనే ఉన్నాడు, వెంటే ఉన్నాడు. ఆయన సూచకక్రియలు, మహత్కార్యాలు, కార్యాలు అన్ని చూశాడు. ఎవరు? ఇస్కరియోతు యూదా. అయినప్పటికీ ఇస్కరియోతు యూదాలోకి ఎవరు ప్రవేశం చేశారో తెలుసా? యెజెబెలీలో ఉన్న ఆత్మ, అనగా అపవిత్ర ఆత్మ, అనగా సాతాను. ఏమండి? ఇస్కరియోతు యూదాలోకి సాతాను ఎలాగ ప్రవేశించింది? వీరు కూడా దేవుని బోధకులే అని అంటారేమో. దేవుని బోధకులైతే సత్యమందు గళమెత్తాలి. పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా తెలియజేస్తున్న మాట, విగ్రహారాధనకి దూరంగా ఉండండి, దాని గురించి చాలా ప్రమాదం ఉన్నది. ఏమండి? అనని తెలియజేయబడితే వాక్యమును వక్రీకరిస్తూ, వాక్యమును, దేవుని మాటని పక్కన ఉంచి వీరి మాటలు కల్పించి, అంటే యెజెబెలి బయలు ప్రవర్తనకి, బయలుకి ఆరాధన చేయించింది. ఆ మనస్తత్వము ఈనాడు వీరిలో కనపడుతుంది. వీరిలో గమనించండి, విగ్రహాలకి దూరంగా పారిపోవండి, విగ్రహారాధనకి దూరంగా ఉండండి, విగ్రహారాధనకి చాలా దూరంగా ఉండండి అని ఒక పక్క దేవుని మాటలు వాక్యము బోధిస్తూ ఉంటే, మరొక పక్క ఈ యెజెబెలి బోధకులు, యెజెబెలి ప్రవర్తలు, ఈ విజయప్రసాద్ రెడ్డి కావచ్చు, ఇంకా ఎందరైతే ఉన్నారో, పిడి సుందర్రావు, ఒకప్పుడు వీరందరూ కూడా కొద్ది గొప్ప యేసు ప్రభు వారి గురించే మాట్లాడారు. మరి ఎలాగ కారణము అంటే, ఇస్కరియోతు యూదాలోకి ఎలాగైతే అపవాది ప్రవేశం చేశాడో, సాతాను ప్రవేశం చేసిందో, ఏంటి కారణము? ఇస్కరియోతు యూదా అపవాదిని ఎలాగ ఆహ్వానించాడు?
స్వయం ధనాభిక్ష, ధనమనే ఆ యొక్క ధనాభిక్ష కలిగి ఎవరైతే ఉన్నారో నాశనానికి ముందు గర్వం నడిసిద్ది. ఏమండి, ఇక్కడ ఇస్కరియోతు యూదా ఆహ్వానించాడు ఎవరిని? సాతాన్ని. వెనుసూపులకేమో యేసు ప్రభు అమ్మటి తిరుగుతున్నాడు, బోధకుడు అమ్మటి తిరుగుతున్నాడు, కానీ హృదయములో యేసు ప్రభు వారికి స్థానం లేదు. అలాగనే విజయ ప్రసాద్ రెడ్డి కావచ్చు, పిడి సుందర్రావు వారి యొక్క ఎవరైనా సరే వారి సముందులు, వీరందరిలో వెనుసూపులకి దేవుని సముందులుగా ఉన్నారు, కానీ వారి హృదయములో సాతాను చొచ్చుకొని ఉన్నాడు. అందుకే సాతానుకి ఇష్టమైన బోధలు వీరు చేస్తూ ఉన్నారు. ఎంత మాట అండి! విజయప్రసాద్ రెడ్డి ఆదాము రక్తం యేసు ప్రభువులో ఉందన్నాడు. ఎంత అవివేకి! అసలుకి యేసు ప్రభువు రక్తములో ఆదాము రక్తం ఉందా? మరి ఆదాము రక్తం ఉంటే ఏమండి, ఆదాము రక్తం ఉంటే అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనములో దేవుడు తన స్వరక్తం ఇచ్చి, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును కాయటానికి. ఏమండి, ఎంత మాట అండి! యేసు ప్రభు రక్తములో ఆదాము రక్తం ఉందా? ఆదాము రక్తం ఉంటే మరి దేవుడే ఎందుకు సాక్ష్యం ఇస్తున్నాడు? దైవ కుమారుడు. ఇంకను అనేక రకాలైన రెఫరెన్సులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. గతంలో నేను అనేక రకాలైన మెసేజ్లు మాట్లాడినప్పుడు అన్ని మించిన చేశాను. కీర్తనల గ్రంథము 2వ కీర్తనలో కుమారుణ్ణి ముద్దు పెట్టుకునండి, లేని వెడల ఆయన కోపించును అంటాడు. ఏమండి, ఇంకా ఎన్నో రిఫరెన్సులు ఉన్నాయి. కనుక ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలని ఈ యొక్క యెజెబెలు యొక్క బోధ వింటున్న వారందరూ కూడా మీ పక్షమున రేపు దినాన ఈ యొక్క యెజెబెలు బోధకులు వచ్చి, అంటే విజయ ప్రసాద్ రెడ్డి ఆయనైనా సరే, ఇంకొకళ్ళైనా సరే, ఎవరైనా సరే ఈ యొక్క యెజెబెలు బోధకులు మీ పక్షమున నిలబడలేరు. ఎందుకో తెలుసా? న్యాయపీఠ తీర్పు ఉన్నది. మొదటిగా అన్యులకు కాదు తీర్పు, దేవుని ప్రజలకి, దేవుని కుటుంబం నుండే ఆరంభము.
Praise lord. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనములో దేవుని ఇంటి నుండే మొదటిగా తీర్పు ఆరంభమవుతుంది. ఇంకా న్యాయపీఠ తీర్పు ఉన్నదని సంగతి మీకు గుర్తుకు తీసుకొస్తున్నాను. రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనములో దేహముతో జరిగించినవి మంచివైనా సరే చెడ్డవైనా సరే క్రీస్తు న్యాయపీఠ మీద ఎదుట మనమందరిమి అదృశ్యమైనప్పుడు, ఆయన ఎదుట నిలబడినప్పుడు ఏమండి, ఆ రోజు దేవుని తీర్పు నుండి తప్పించటము ఈ యొక్క యెజెబెలు యొక్క బోధకుల వల్ల కాదు. గమనించి గుర్తుపడతారని, మరి ఇకనైనా మారుతారని, మార్పు తెచ్చుకుంటారని ఈ నా కౌంటర్ యెజెబెలు యొక్క ప్రవర్తనకి. Praise lord. సరి చేసుకోనండి, సరి చూసుకోనండి. యేసు ప్రభు వారు పరిశుద్ధుడు, పవిత్రుడు. హెబ్రీ పత్రిక మరి 7వ అధ్యాయము 26వ వచనం కూడా సాక్ష్యం ఇస్తుంది, యేసులో పాపము లేదు. Praise lord. యోహాను సువార్త 8వ అధ్యాయము 46వ వచనంలో కూడా ఆయన అన్నాడు, నడి రోడ్లోకి వచ్చి సవాలు చేసి అన్నాడు, నా యందు పాపమున్నదని ఎవరు ఆరోపిస్తారు రాండి అంటే ఒకరి గుండి లేదు. అలాగ ఉన్న నా శక్తిమంతుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద ఈ యొక్క యెజెబెలు ప్రవర్తలు ప్రలోభాలు పలుకుతూ ఉంటే దేవుని సేవకునిగా, దేవుని దాసునిగా నాకిచ్చిన అధికారమును దేవుడు ఏమన్నాడు? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు. ఇలాంటి ప్రబుద్ధులు, ఇలాంటి యెజెబెలు యొక్క సముందులు ప్రలోభాలు పలుకుతూ ఉంటే ఎలాగ మేము చూస్తూ ఉంటాం? సత్యం పట్ల గలమెత్తి ఉన్నవారిమి మేము. బ్రతుకుట క్రీస్తే సావైత లాభమని కంకణం కట్టుకొని ముందుకు పోతున్న వారిమి. ఒక పక్క మేము అన్ని జనరంగములోకి వెళ్ళి క్రీస్తుని పరిచయం చేస్తూ అనేక మందిని యేసు ప్రభు వారి బోధనలను బట్టి, ఆయన వాక్యమును బట్టి అనేకుల యొక్క హృదయాలని యేసు ప్రభు తట్టు తిప్పుతూ ఉంటే, మరొక పక్క ఈ యెజెబెలు యొక్క సముందులు మైండ్ బాగొట్టుకొని యేసు ప్రభువులో ఆదాము రక్తం ఉందని ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. జాగ్రత్త, మీకు బుద్ధి కలగటానికే ఈ నా కౌంటర్. యెజెబెలు సంబంధులందరికీ, పిడి సుందరరా బ్యాచ్ అందరికీ ఈ నా కౌంటర్. ఏనైనా మారండి, మార్పు చెందండి. మారకపోతే న్యాయపీఠ తీర్పులో ఖచ్చితంగా మీకు ఏముంటది, కోటింగ్ తప్పదు అని ఈ నా మాటలు ముగిస్తూ.